Tulasi NEWS కు స్వాగతం. కందుకూరు నియోజకవర్గంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సుడిగాలి పర్యటన. అంకమ్మ తల్లి ఆలయం వద్ద రూములకు శంకుస్థాపన చేశారు. ఆర్టీసీ బస్టాండ్లో కాంప్లెక్స్ నిర్మాణానికి భూమి పూజ. అంకమ్మ తల్లి ఆలయం మరియు నియోజకవర్గంలో ఆలయాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు ఎమ్మెల్యే. శ్రీ అంకమ్మ తల్లి అమ్మవారి ఆలయాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా రూపొందిస్తామన్నారు. రూముల ద్వారా వచ్చే ఆదాయాన్ని అంకమ్మ తల్లి గుడి అభివృద్ధికి మాత్రమే వినియోగిస్తామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టం చేశారు. కందుకూరు నియోజకవర్గంలో శనివారం ఉదయం పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా నియోజకవర్గ పర్యటనకు విచ్చేసిన మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డికి స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ఘనంగా స్వాగతం పలికారు. కందుకూరు పట్టణ ఇలవేల్పు అంకమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి విచ్చేసిన మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి మరియు ఇంటూరి నాగేశ్వరరావుకు ఆలయ అధికారులు మేళ తాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు అనంతరం ఆలయ పండితులు వేద ఆశీర్వాదం మరియు ప్రసాదాలను అందజేశారు. అంకమ్మ దేవాలయం వద్ద నూతనంగా నిర్మిస్తున్న కాంప్లెక్స్ షాపింగ్ రూమ్ల శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి మరియు ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం పట్టణంలోని ఆర్టీసీ డిపో ప్రాంగణంలో నూతనంగా నిర్మిస్తున్న కాంప్లెక్స్ల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీవీఆర్ కాంప్లెక్స్ నిర్వాహకులు పిడికిటి వెంకటేశ్వర్లు మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని గజమాలతో ఘనంగా సత్కరించారు. మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ కందుకూరు పట్టణంలో అంకమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణం చాలా అద్భుతంగా ఉందని తెలిపారు. అయితే అమ్మవారికి ప్రత్యేకమైన ఆస్తులేమీ లేనందున ఇప్పటి వరకు భక్తులే నిత్య కైంకర్యాలు జరుపుతున్నారని అన్నారు. గుడి ప్రస్తుతం అద్భుతంగా నిర్మించిన నిత్య కైంకర్యాలు, దైవ కార్యక్రమాలకు నిధులు లేకపోతే ఇబ్బందులు వస్తాయని తెలిపారు. నిర్మాణం చేయగానే సరిపోదని, తగిన ఆదాయ వనరులు లేకపోతే గుడి ఆలనా పాలనా మరుగున పడుతుందని, ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆలయ ఆదాయం కొరకు నిర్ణయాలను దేవాదాయ శాఖ ముందు పెట్టారని అన్నారు. ఆలయం చుట్టూ ఉన్న రోడ్డు వెంబడి షాపింగ్ రూములు ఏర్పాటు చేసి ఆ రూముల నుండి వచ్చే ఆదాయాన్ని అమ్మవారి దేవాలయం ఖర్చులకు, నిత్య కైంకర్యాలకు, ఆలయంలో దైవాందిత కార్యక్రమాలకు ఉపయోగపడతాయని మాకు వివరించారన్నారు. అందులో భాగంగానే ఇటీవల జరిగిన వేలంపాటలో 24 షాపులకు 34 లక్షలు సంవత్సరానికి ఆదాయం వచ్చిందని చెప్పారు. ఆగమశాస్త్రం ప్రకారమే అమ్మవారికి నిత్య కైంకర్యాలు జరుగుతాయని చెప్పారు. అమ్మవారికి పూజా కార్యక్రమాలు, ఇతర పూజా విషయాలు ఏవైనా కూడా ఆలయ పూజారులు మాత్రమే చూస్తారని, అధికారులు ఆలయ పరిపాలనా విభాగాలు మాత్రమే చూస్తారని అన్నారు. ఇక్కడ అమ్మవారు పురాతన ఆలయం కనుక ఆచారవంతులను వారి గౌరవం వారికి ఉంటుందని, పండుగల సమయాలలో, తిరునాళ్ల సమయాలలో ఆయా ఆచార పంతులు చేపట్టే నిర్ణయం ప్రకారమే కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. గుడి పునర్నిర్మాణం జరిగిన తర్వాత పురాతన అమ్మవారి స్థానంలో నూతన అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అదే సమయంలో పాత అమ్మవారి విగ్రహాన్ని ఏమి చేయాలనేది ప్రభుత్వానికి సంబంధించిన పండితుల ఆగమశాస్త్ర నిపుణులు పర్యవేక్షించి వాళ్ళు ఇచ్చేటువంటి నివేదిక ప్రకారం ఆయా కార్యక్రమం జరుగుతుందని వివరించారు. ఆ వచ్చే ఆదాయంతో అమ్మవారి నిత్య కైంకర్యాలు, పండుగలు, తిరునాళ్లు, దీప ధూప నైవేద్యాలన్నింటికీ ఉపయోగించవచ్చని వివరించారు. అమ్మవారి ఆలయాన్ని ప్రముఖ పుణ్యక్షేత్రంగా చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి ప్రజలు పర్యటించేలా ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా రూపొందించాలని, అందుకు కందుకూరు ప్రజలందరూ సహకారం అందించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ commissioner K Ramachandrarao, assistant commissioner Janardhan Reddy, Ankamma తల్లి దేవస్థానం EO Karthik, deputy executive engineer Srinivasulu, Ongole జిల్లా డైరీ మాజీ చైర్మన్ చల్లా శ్రీనివాసులు, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు నార్నె రోసయ్య, నియోజకవర్గ బీజేపీ సమన్వయకర్త ఘట్టమనేని హరిబాబు, ఉన్నం భాస్కర్రావు, పార్టీ నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, ఉన్నం వీరాస్వామి, కండ్రా మాల్యాద్రి, ఉప్పుటూరి శ్రీనివాసరావు, కొడాలి కోటేశ్వరరావు, అల్లం వెంకటేశ్వర్లు, చదలవాడ కొండయ్య, గోచిపాతల మోషే, చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, నాదెళ్ల వెంకటరమణయ్య, వడ్డెళ్ల రవిచంద్ర, ముచ్చు శ్రీనివాసరావు, రాయపాటి శ్రీనివాసరావు, రెబ్బవరపు మాల్యాద్రి, మద్దసాని కృష్ణ, కూనం నరేంద్ర, గడ్డం మాలకొండయ్య, సోంపల్లి మనోహర్, అడప రంగయ్య, చుండూరి శ్రీనివాసరావు, ముచ్చు వేణు, సవిడిబోయిన వెంకటకృష్ణ, కొత్తూరి వెంకట సుధాకర్, చక్కా కేశవ, గ్రామ పార్టీ అధ్యక్షులు మరియు ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.